అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీనరాశి వారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష్య పరిహారాలేంటో మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు మరియు రేవతి 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. రాశి చక్రంలో మీనరాశి చివరిది కనుక ఈ రాశికి అధిపతి గురువు. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవటానికి మీనరాశి వారు క్రింది జ్యోతిష్య పరిహారాలను తప్పనిసరిగా పాటించాలి. మీనరాశిలో జన్మించిన వారు కష్టాలు తొలగించుకుని అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మీనరాశికి అధిపతి అయిన గురుగ్రహానికి క్రమం తప్పకుండా క్రింది తెలిపిన జ్యోతిష్య పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా ఆచరించి గొప్ప ఫలితాలను పొందండి. మీనరాశి వారికి గురు, శుక్రు, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన అనేక శుభ ఫలితాలను పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్షను ధరించటం వలన శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్షను, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్షను ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింకు మరియు క్రీమ్ కలర్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వల్ల చేపట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. అలాగే ఎరుపు రంగు రుమాలను చేతిలో ఉంచుకోవటం వీరికి ఎంతైనా మేలు చేస్తుంది. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. ఈ రాశి వారిపై బృహస్పతి యొక్క గ్రహ ప్రభావం ఉండటం వల్ల వీరికి గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజు తలపెట్టిన పనులన్నీ మీకు విజయవంతమవుతాయి. దీనితో పాటు సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే. కాగా బుధవారం అశుభదినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవటమే మీకు చాలా మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథులలో తప్పకుండా పఠించడానికి ప్రయత్నించండి. గురువారం నాడు పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచితే చాలా మంచిది. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాలలో సూర్యునికి నీటిని సమర్పించండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రం మరియు ఇతర సూర్య స్తోత్రాలను ఆదివారాలు, సప్తమి తిథులలో మరియు శుభదినాలలో చదవాలి. మీరు రోజు నుదుటిపై గంధం లేదా పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. బంగార ఆభరణాలను ధరిస్తే చాలా మంచిది. నీళ్ళల్లో పసుపు పొడిని కలిపి తలస్నానం చేయండి. మీ ప్రయత్నాలలో గొప్ప విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదివితే చాలా మంచిది. గురువు అనుగ్రహానికి ఆలయంలో శనగలు నివేదించి ప్రసాదంగా పంచిపెట్టాలి. మీ తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభివందనం చేసి వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. దేవాలయాల్లో లేదా ధార్మిక ప్రదేశాలలో అరటి పండ్లు లేదా లడ్డూలను నివేదించి ఆ తర్వాత వాటిని ప్రసాదంగా పంచండి. దుర్గా మంత్రాలు మరియు స్తోత్రాలను క్రమం తప్పకుండా చదవాలి. మీకు సాధ్యమైనప్పుడల్లా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోయండి. మీరు దేవాలయాలకు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఆలయాలకు కొత్త బట్టలను సమర్పించవచ్చు. దేవాలయాలకు ఎప్పుడు ఆహార పదార్థాలను నైవేద్యం కానీ ప్రసాదం రూపంలో కానీ మీ చేతితో ఇవ్వండి. దేవాలయాలను శుభ్రపరిచే కార్యకలాపాలలో పాల్గొనటం లేదా దేవాలయ ప్రాంగణాన్ని మీ శారీరక శ్రమతో శుభ్రపరచడం వలన మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, దురదృష్టం మొత్తం తొలగిపోతుంది. ఎవరి నుండి ఉచితంగా ఏమీ తీసుకోకండి. ఎవరి వద్ద నుండి మీరు ఏదైనా తీసుకునే ముందు ఎల్లప్పుడూ ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వండి. ఎవరి నుండి అయినా ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు దురదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. గురుగ్రహానికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారికి దానం చేయటం వలన మీ సమస్యలు తొలగిపోతాయి. ఆవులను కాచే కాపరులకు మరియు కష్టాలలో ఉన్న పేదవారికి చేయూతను అందించాలి. గృహమునందు మామిడి చెట్టు పెంచాలి. పెంచే సౌకర్యం లేని పక్షంలో మామిడి చెట్టుకు నీళ్లు పోయాలి. అలాగే ఔషధి మొక్కలను గృహం నందు పెంచాలి. ఆయుర్వేద వైద్యులను గౌరవించండి. అవసరం అయినప్పుడు ఆయుర్వేద మందులను సేవించాలి. ఒంటరిగా జీవించే సాధువులకు నెయ్యిని దానం చేస్తే చాలా మంచిది. గ్రామానికి దూరంలో ఉన్న శివాలయాల యందు శివునికి చక్కని నాణ్యమైన ఆవు పాలతో అభిషేకం చేయాలి. అలాగే శివాలయాలకు ఆవు నెయ్యిని దానం చేయాలి. వేద పండితులను సన్మానించాలి మరియు వారి యొక్క ఆశీస్సులను పొందాలి. గురువు యొక్క అనుగ్రహం కొరకు ఓం గ్రాం గ్రీం గ్రౌ సహ గురువే నమః అన్న గురువు యొక్క బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా క్రమం తప్పకుండా నిత్యం ప్రతి గురువారం 19 సార్లు పఠించాలి. అనేక జ్యోతిష్య గ్రంథాలలో గురుగ్రహానికి అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువని, శ్రీ మహాగణపతి, శ్రీ దత్తాత్రేయుల వారని చెప్పటం జరిగింది. శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని మీరు తప్పనిసరిగా గురువారాలలో సందర్శించి కొబ్బరికాయలు, అరటి పండ్లు, పూలు, అగరబత్తులు, కర్పూరం మొదలైన వాటిని సమర్పించి గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రార్థించాలి. దక్షిణామూర్తి స్తోత్రమును పఠించండి. దక్షిణామూర్తి యొక్క మంత్రాలను పఠించాలి.
గురువారం నాడు నియమంగా ఉండాలి. గురువారం రోజున కనుక మీరు ఉపవాసం కూడా ఆచరించవచ్చు. శనగలతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచండి. గోవుకు శనగలను నీటిలో నానబెట్టి తినిపిస్తే చాలా మంచిది. గురువారం క్రమశిక్షణతో ఉండాలి. గురువు యొక్క అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న గురువారాలలో మాలతీ పువ్వులు, తెల్ల ఆవాలు, ఎష్టి మధుకం, తేనె, మారేడు మర్రి, ఉసిరిక ఫలములు వీటితో మీకు లభించిన వాటిని నీళ్ళలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. గురువారాలలో పసుపు లేదా బంగారం రంగు దుస్తులను ధరించండి. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టి పాత్రలలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవటం కొరకు నీటిని ఉంచాలి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నపాటి సిమెంట్ తొట్టిలో నీటిని నింపి పెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కొరకు ఆహార ధాన్యాలను బరువైన మట్టి పాత్రలో ఉంచాలి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీమి కీటకాల కోసం ఆహారాన్ని పొదలలో చల్లుతూ ఉండండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమి కీటకాలకు ఈ విధంగా వితరణ చేయటాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించవలసిన ఎన్నో సమస్యల నుండి కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతుంది. మీ దోషాలు తొలగి మీ సంపదలు వృద్ధి అవ్వటానికి ఇది అత్యంత సమర్థవంతంగా పనిచేసే ప్రయోగం. కావున తప్పనిసరిగా ప్రతి నెల ఈ పరిహారం ఆచరించడానికి ప్రయత్నించండి. ఈ పరిహారాలలో మీకు తోచిన విధంగా మీకు నచ్చినది మీరు చేసుకుని సుఖ సంతోషాలతో విజయవంతంగా జీవించండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.